Pawan Chandrababu ఇద్దరి మధ్య ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు ఇజ్జత్ కి సవాల్గా మారబోతున్నాయా? ఒకటి, వీళ్ళిద్దరి మధ్య ఇప్పుడు ప్రస్తుతం గ్యాప్ వచ్చింది అనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో, అలాగనే Pawan కళ్యాణ్ గారు కూడా ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించిన ప్రచారాల్లో పెద్దగా ఏమి ఎక్కడ పాల్గొన్న దాఖలాలు కూడా ఏమీ లేవు. ఓకే, నాదెండ్ల మనోహర్ గారు లేదంటే కందుల దుర్గేష్ వీళ్ళందరూ అయితే తిరుగుతున్నారు మంత్రులు. ఇక్కడ టీడీపీ మంత్రులు ఎలా తిరుగుతున్నారు, అక్కడ వైసీపీ సారీ Janasena లో ఉన్న ఇద్దరు మంత్రులు కూడా అలా తిరుగుతున్నారు. కాకపోతే ఇక్కడ Pawan కళ్యాణ్ గారు కూడా డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు. ఒక ఆయన కూడా క్యాబినెట్లో మంత్రిగా కీలక బాధ్యతలు నిర్వహిస్తున్న నేపథ్యంలో రేపు ఎన్నికల్లో ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపు అనేది చాలా కీలకం ఇద్దరికీ కూడా. ఇదే వీళ్ళిద్దరి మధ్య బంధాన్ని మరొకసారి బంధానికి మరొకసారి టెస్ట్ పెట్టబోతుందా, మరొక పరీక్ష అవుతుందా రేపొద్దున కనుక ఓటమి పాలైతే? ఎందుకంటే సమన్వయం ఉండాలి రెండు పార్టీల మధ్య, సమన్వయంతోనే ముందుకెళ్ళాలి, సమన్వయంతో ఓట్లు వేయించాలి. ఎందుకంటే Janasena కు సంబంధించిన వాళ్ళలో కూడా, Janasena పార్టీలో కూడా ఎక్కువ గ్రాడ్యుయేట్స్ ఎక్కువే ఉంటారు, పట్టభద్రులు. వాళ్ళందరూ కూడా ఒకవేళ ఎందుకు మనం ఇండిపెండెంట్ వైపు మొగ్గు చూపుదామని అనుకున్నారు అంటే పెద్ద ప్రమాదమే. కూటమి అభ్యర్థి గెలుపు అనేది కాస్తంత ఇబ్బంది అవుతుంది. కాకపోతే ఇక్కడ గెల గెలవాల్సిన అనివార్యమైతే కూటమి మీద ఉంది, కూటమి మంత్రుల మీద ఉంది, ఆ బాధ్యత తీసుకోవాలి. ఇప్పుడు ఒకవేళ ఓటమి పాలైతే అదే ఒక అతిపెద్ద ఇబ్బంది అవుతుందా, వేచి చూడాలి.